Welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలానే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి మన గార్డెన్లో ఎర్ర గోంగూర వచ్చిందండి, చాలా వచ్చింది. అయితే ఈ ఇన్ని ఎర్ర గోంగూర మొక్కలలో ఎర్ర గోంగూర మొక్కల కంటే కూడా మనకి వేస్ట్ మొక్కలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. అందువల్ల ఇన్ని రోజుల నుంచి గోంగూర కోయలేదు. అయితే ఈరోజు మా ఫ్రెండ్స్ వీళ్ళు ఎప్పుడు వీడియోలో ఉంటుంటారు కదా, వీళ్ళు జాయిన్ అయిపోయారు అనమాట. అంటే నేను ఒక్కదాన్ని కోయలేనని చెప్పి వీళ్ళు కూడా నాకు హెల్ప్ చేయడానికి వచ్చారు. హెల్ప్ చేస్తారా? అవునా? ఏం చేద్దాం ఇప్పుడు మనం?
చేస్తాం గోంగూర.
అది ఎర్ర గోంగూర కోయటానికి అయితే వీళ్ళు వచ్చేసారు. ప్లీజ్ మీరు కూడా వీడియో చూసేసేయండి. ఆపేసి వీడియో.
ఓహో, ఎర్రతో సహా
గంగు ఇంకా ఇగరే ఇట్లా మొక్కను పట్టుకోండి, మొక్క చిన్న మొక్కగా పైన పట్టేసుకోండి ఇట్లా.
ఇంకా ఇది చాలా ఉంది అమ్మగారు.
చాలా ఉంది. అవునరా, మనం చాయ్ అసలు వచ్చిన దగ్గర నుంచి ఇంతవరకు కొయ్యలేదురా ఈ గోంగూరని.
అవునా అమ్మగారు?
అందుకోసం ఈరోజు చక్కగా హార్వెస్ట్ చేసేసుకుందాం.
అమ్మగు అమ్మగారు గోంగూర చాలా వచ్చింది అమ్మగారు, కానీ ఈ గడ్డి ముక్కలు ఏంటి అమ్మగారు?
అవునరా, ఇవి బాగా వచ్చినాయి. అయితే ఈసారి మేము గార్డెన్లో ఎర్ర గోంగూర మా కోసం కావాలని వేసాను. మేము తెల్ల గోంగూర తినము. అయితే ఎర్ర గోంగూర వేస్తే అసలు వేసిన అన్ని మొక్కలు వచ్చేసినాయి రా.
అవును సరే.
ప్రతి విత్తనం కూడా అసలు చూడు ఎట్లా మొలిచినాయి చూడు.
అవునమ్మగారు, చాలా మొలిచింది అమ్మగారు ఎర్ర గోంగూర.
ఇగో చూడు ఎక్కడికక్కడ చెట్లు చూడు, గుబురు గుబురుగా చూడు ఎంతలోకి మనం టకటకకు వస్తున్నాం అసలు.
అరే బాస్కెట్ చూపి, బాస్కెట్. అవునమ్మగారు, అసలు చాలా ఉంది అమ్మగారు.
అయితే ఈ బాగా గడ్డి వచ్చిందిరా. ఇప్పుడు మందు కొట్టిద్దామన్నా కానీ మళ్ళీ ఈ మొక్కలు పోతాయేమోనని భయం రా నాకు.
ఇప్పుడు చూసుకుంటూ పోరా, మేము మొక్కలు దొక్కుతున్నాం.
నా మొక్కలు దొక్కకండి రో, చిన్నగా కొయ్యండి.
వర్షం పడుతుందా అండి?
అటు పంపు నీళ్ళు. మనం ఏంటంటే ఇప్పుడు గోంగూర కోసిన తర్వాత మరి నిన్న మనం నీళ్ళు మొన్న పెట్టాం కదరా బిట్టు, నిన్నరా నిన్ననేగా.
అమ్మగారు నిన్నే అమ్మగారు.
మళ్ళీ ఇప్పుడు కాస్త నీళ్ళు పెట్టేద్దాం రా.
అవునమ్మగారు,
పెట్టేస్తే మంచిగా వస్తుంది. ఇంకా ఇంకో కోసేద్దాం, ఇంకొంచెం పోయండి రా.
సరిపోదా అమ్మగారు?
అక్కడక్కడ కోసేస్తే మళ్ళీ వస్తుంది వెంటనే. గట్టి ఇటు దగ్గరకనే.
దీపక్ చేశారు కొయ్యరా.
అరే ఇట్లా మీ ఇంట్లో వేసారా అరే మొక్కలు ఏమన్నా
ఎవరు మా ఇంట్లో వేసారు అమ్మగారు.
వేసారా?
తెల్ల గోంగూర. మీ ఇప్పుడు ఇయ్యం కొన్ని రోజుల తర్వాత.
అవునా? అరే గోంగూర అయి
ఆగురా ఆగురా, ఒక నిమిషం ఆగురా, దండం పెడతా ఆగురా.
ఒక నిమిషం ఆగురా. ముందు పైపు మంచిగా తెచ్చుకోండి యువతలకి.
ఫోన్ పైపు మంచిగా అనుకో, నువ్వు అనుకో.
అరే నీ ఫోన్ మీద కొడతారా వాడు.
ఏ పోరా.
లాగండి పైపు లాగండి. ఇద్దరు కొడతారు. అరే నిన్ను కూడా తీస్తారు నువ్వు కొట్టింది నాకు మంచిగా. బిట్టు మరీ ప్రెస్ చేయకురా, ఊడుతుంది.
సరే అమ్మగారు.
ఇట్లా చెట్లకు వచ్చిన వరకు. అరే బిట్టు ముందు ప్రెస్గా నేను రన్లోంచి వచ్చి రాని నీళ్ళు కొట్టండి ఇద్దరు.
అమ్మగారు
వాడు కూడా కొట్టు, అరే నువ్వు కూడా కొట్టరా.
చక్కగా మనం అయితే ఈ గడ్డి ముక్కలన్నీ పోతారా మస్తు ఉంటుందిరా. పాలకూర కూడా చాలా వచ్చింది.
అవునమ్మగారు అవునమ్మగారు సరిపోతుంది అమ్మగారు గిన్నె.
పాలకూర కూడా వద్దామరా? సరే ఉంటుంది. సరే రేపు కోద్దాం పాలకూర.
రేపు పోదాం, రేపు పోదాం అమ్మగారు.
ఇదంతా పాలకూరేరా. అరే లాగురా లాగు పైపు. ఓ మొక్కలు, అరే గేదె మేకలు వచ్చినట్టు కదా.
ఏమైంది?
నిన్న ఈ మొక్క మంచిగా ఉంది, తినేసి.
ఎక్కడుంది?
ఇగో నిన్న ఈ మొక్క మంచిగా ఉంది. అయ్యయ్యో చూపుతున్నాను, నిన్న మంచిగా ఉంది మొక్క.
ఏంటిది? పాలకూర గోంగూర.
కాదు నాని, ఇది జడబంతి అని చెప్పి బాగుంటుంది పూలు. అయితే నిన్న మేకలు వచ్చినాయి అనుకుంటా, లోపలికి తోలాడు మేకల్ని, అందువల్ల ఆ మొక్క తినేసింది.
కుక్క వచ్చింది అమ్మగారు. కుక్క తింటున్నారా మొక్కల్ని?
కుక్క మొక్కలు తింటుందారా? ఓ గడ్డి తింటుందిరా, గడ్డి గడ్డి తింటది.
కాదమ్మగారు, నల్ల కుక్క వచ్చింది అమ్మగారు మీ ఇంట్లో.
అడుగొట్టింది తినండి.
గడ్డి తింటుందా కుక్క? తింటుందా గడ్డి? గడ్డి తింటుందా?
కొట్టు కొట్టు కొట్టిన అమ్మగారు గడ్డి
తినదు గడ్డి తింటు. అమ్మ అదే గడ్డి తిందు. అదే బరిగొడ్డారా?
కొడదు కానీ నేను కొట్టిస్తా. కొడుకు కలిసుంటే కలదు సుఖం కమ్మని సంసారం. మా గార్డెన్లో మొక్కలు చూడండి ఎంత చక్కగా వచ్చిందో. గోంగూర అయితే సూపర్ వచ్చింది. ఇప్పుడు మనం కట్ చేస్తాం కాబట్టి చక్కగా గోంగూర అయితే పెరుగుతుంది.
కార్తీక్ అక్కడ అమ్మగారు అక్కడ కొట్టండి అమ్మగారు, అక్కడ అమ్మగారు ఆ చెట్ల దగ్గర ఒకసారి కొట్టండి అమ్మగారు. వీడియో చెప్తా. కార్తీక్ అక్కడ అక్కడ వీడియో కార్తీక్
అక్కడ వీడియో కార్తీక్,
ఏంట్రా
అక్కడ వీడియో ఎక్కడ అక్కడ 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 నీళ్ళు వచ్చేది.
ఏం
దగ్గర బాబా ఫోన్ నడుస్తుంది.
రావట్లే మధ్య
అక్కడ దాకా చూడు, అక్కడ దాకా మీకు అక్కడికి ప్రెస్ చేయండి. చెట్లకు కొట్టురా మంచిగా, ఇంకొంచెం ఫ్రెష్ చేయకుండా కొట్టురా, నీళ్ళు పోయే నీళ్ళు.
రాదా దీపం నీకు నేను కొడతావు.
మొక్కల గురించి చెప్పరా, వీడి పేరేంట్రా?
దీపక్.
దీపక్. ఓ మొక్కల గురించి తెలీదారా?
ఏదో ఒకటి చెప్పవే.
ఏం చెప్పంటారు నేను చెప్తున్నా మరి.
ఎర్ర గోంగూర, ఎర్ర గోంగూర మన ఎర్ర గోంగూర మన హెల్త్కి బాగా అవసరం పడుతుందని చెప్పురా.
అరుచుకోకండి, అరుచుకోవద్దు వీడియోలో, వీడియోలో మంచిగా మాట్లాడాలి. నా మీద కొట్టకు, అటు కొట్టురా.
ఫౌంటైన్ లాగే ఉంది అమ్మగారు.
ఉమ్.
ఏది? అది ఫౌంటైన్, వాటర్ ఫౌంటైన్.
కరెంట్ పోయి ఉంటుంది పండి. లేకపోతే గట్టి ప్రెస్ చేస్తే అక్కడ కరెంటే పోయి ఉంటుంది పండి. ఉమ్. వచ్చిందా నాన్న? ఎంత వచ్చిందా విషయం? మా గార్డెన్లో వచ్చిన మొట్టమొదటిసారి ఎర్ర గోంగూర అనమాట. ఎప్పుడు తెల్ల గోంగూర చాలా వస్తుంది, కానీ ఈసారి కావాలని ఎర్ర గోంగూర వేసాము. ఎర్ర గోంగూర చాలా వచ్చింది, కానీ ఈ పిచ్చి చెట్లు ఉండటం వల్ల ఇందులోకి రావట్లేదు, కొయ్యట్లేదు. కానీ ఇవాళ అయితే చక్కగా నాకు హెల్ప్ చేసే పిల్లలు కూడా వచ్చారు కాబట్టి చక్కగా గోంగూర అయితే కోసుకుని వెళ్తున్నాము. ఇదైతే చట్నీ చేసుకుంటాము. ఎట్లుందిరా గోంగూర కోస్తే మీ అందరికీ?
బాగుంది బాగుంది అమ్మగారు.
బాగుంది.
గార్డెన్ ఎట్లుంది?
బాగుంది అమ్మగారు.
బాగుంది.
మళ్ళీ పీసుకి కూడా ఉందమ్మమ్మ.
పీస్ఫుల్ ఉందా? ఓకే. ఈ వీడియో లైక్
లైక్ చేయండి, షేర్
చేసుకోండి,
షేర్ చేయండి,
చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సెండ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తప్పకుండా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.